నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ ఎన్నికల్లో ఆడవాళ్లు ఆరవ వార్డు నుండి ఎన్నికైన తుమ్మల రాణి రవి విజయోత్సవ సంబరాల్లో భాగంగా రవి మాట్లాడుతూ ఆరో వార్డు ప్రజల బాగోగుల్లో నేను ఒక భాగమై వారి అవసరాలను, వార్డు పరిసరాలను మరియు రోడ్డు, డ్రైనేజీలను ఆపోజిషన్లో ఉండి కొట్లాడి మరీ నిధులను తీసుకొస్తారని, నా వార్డు ప్రజలకు నన్ను గెలిపించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విజయోత్సవం నా కుల బాంధవులకు మరియు వార్డు ప్రజలకు అందరికీ అంకితం.
మరి మా ఇల్లు ఎందుకు పనియడం? అదే నగర పంచాయతీలో కూకొని మా ఇల్లు బిల్లుల కంచెల కూకొని మా వాళ్ళకు నేను కంపల్సరీ వాళ్ళ బిల్లు పడతాడు చేస్తాను సుధా నేను మాట ఇచ్చిన. ఆ మాట ప్రకారం పడి సుధా సరే వాళ్ళు మాట తప్పకుండా కొంతమంది వేసిన వాళ్ళు ఉన్నారు, అందరు వేసినా వేయకుండా అంతా మనోళ్ళే, వాళ్ళందరికీ నేను కృషి చేస్తాను సుధా మాట ఇచ్చిన. కరెంటు పోలు రెండు దిక్కులా ఉండి కరెంటు లైను కనీసానికి వాళ్ళకు రెండు పోల్ల సందులు ఉంటే ఒకళ్ళ ఇంటి నుంచి వెళ్ళి వైర్ ఎత్తే సుధా బుగ్గలు తీసేస్తే సుధా వైరు మాకు వెలుగుతులే అన్న చెప్పుకున్నారు వాళ్ళ బాధ. వాళ్ళతో నేను కృషి చేస్తానని చెప్పి నాకు గెలిచినాక ఒక 15 రోజులకే మనకు వచ్చే వాటర్లకే నేను పెట్టి నేను పని చేస్తాను అనుకున్నా. ఇంకా సుధా పశాన వాడికే కావాలని అన్నారు. ఎవరిని అడిగినా మన పశాన వాడికి లేదు అన్నాను పెట్టాను చేయండి అంటే సరే పశాన వాడికి అంటే మరి గవర్నమెంట్ నుంచి వస్తే తెస్తాం, మన నిధులకి వెళ్ళైనా పెట్టి కంపల్సరీ దాన్ని చేపిస్తాం, మన నగర పంచాయతీ కొట్లాడైనా దాన్ని ఏదైనా ఒక రకంగా చేస్తాం అని సుధా మాట ఇవ్వాల్సి వచ్చింది. అది సుధా మేము ఉన్నంత వరకు 5 సంవత్సరాల దాని సుధా కృషి చేద్దామని సుధా నేను అందరు తెలియజెప్పుకున్నాను. ఇంకొకటి ఇదే కాకుండా రోడ్డు పెద్దవతాలి కాడికి రోడ్డు పేదందు సుధా మనం దాన్ని సీసీ రోడ్డు దాన్ని బాగా బ్రహ్మాండంగా పెద్దగా చేసుకోవాలని సుధా మీ అందరి కృషి దయ వల్ల నేను గెలిపించినందుకు అదే సుధా చేద్దామని సుధా అది గవర్నమెంట్ నుంచి వస్తుంది, మనకు వచ్చే వాటర్ను మనం కేటాయించుకొని దాని సుధా చేద్దాం అనుకున్నాం. ఇదే రాజపేట విల్లే ఇప్పటి వరకు ధర్మారెడ్డి వచ్చిన రోడ్లే ఉన్నాయి, ఇంతవరకు కాంగ్రెస్ చేసిన గవర్నమెంట్ రోడ్డు ఒక్కటి సుధా లేదు. దాన్ని సుధా మళ్ళీ చెప్పుకొని నగర పంచాయతీలో మనకు వచ్చిన వాటా ఈ నెలల మనం ఇప్పుడు 16 తారీఖు మనం భవన శిఖరం చేయబోతాం. మనకు వచ్చే వాట ఖచ్చితంగా ఆడ కొట్లాడి ఎవరు బంద్ చేసి ఎందుకు బంద్ అయిందని సుధా అన్ని ఊళ్ళల్లో అయింది, మన ఊళ్ళు ఎందుకు కాలేదని సుధా నేను కొట్లాడి నగర పంచాయతీల అది సుధా మురికలు తెచ్చి మన రాజపేటను కృషి చేస్తా. ప్రజలకు వందనాలు. 30-40 సంవత్సరాల సుధా మేము ఎదిగి మా ముదిరాజ్ సంఘం నుంచి ఒక్కసారి సుధా మేము సర్పంచ్ అయిదామన్నా కానీ మమ్మల్ని ఎవరు కిందికి ఒక్కడే అయింది. ఈ 40 సంవత్సరాల నేను చూసుకుంటూ వచ్చిన సంది సుధా ఒక ఉప సర్పంచ్ పదవులు తప్పించి వార్డు నెంబర్ పదవులు తప్పించి మాకు పెద్ద పదవి వచ్చిన పెద్ద పదవి ఓడించడం సుధా మమ్మల్ని ఎవరు ముందు పోనీయలే. మా దాంట్లో మాకే లొల్లులు పుట్టించుడు, మా దాంట్లో మాకే చిచ్చులు పుట్టించుడు, మా ఓడు ఎదిగితే ఎందుకు ఎదగాలి అని మా కులాన్ని అనగదొక్కిరు. ఇక ఇప్పటి నుంచి వెళ్ళి ఏ కులం అన్ని కులాలైనా మాకు సహకరించి మమ్మల్ని గెలిపించారు. ఇప్పటికి సూత మా ముదిరాజు ప్రతి ఒక్క కులాన్ని మనం ఒకటై వాళ్ళతోని నాలుగు మనిషికి ఒక రెండు ఓట్లు ఒక్కోటి తెచ్చుకుంటే మనం ఎప్పటికీ మన ముదిరాజు అవుతాడు ఖచ్చితంగా చెప్తున్నా. ఇది దయచేసి మీరు గమనించుకోవాలి. ఈ ముదిరాజు అంతా ఒకటైతే మనం తెచ్చుకునేది మనిషికి ఒక్క ఓటే, బయట కులాలందరూ.
సీతారాంపురం కానీ రాజపేట కానీ వాళ్ళందరి పాలాది వాళ్ళ పాదాలకు వందనాలు. ఇవాళ ప్రజల తరపున నిలబడి ఏ పని వచ్చినా సైడ్ కాలువలు కానీ రోడ్లు కానీ ఇండ్లు సుత కానీ నేను నగర పంచాయతీలో కొట్లాడి మన వాట పట్టుకొచ్చి మనోళ్ళ కృషి చేసేటందుకు నేను ఇవాళ వాళ్ళ తరపున నేను వాళ్ళ తరపున కృతజ్ఞతలు చేసేటందుకు ప్రతి పనికి నేను తోడ నీడుగా ఉండి వాళ్ళ చేత అండగా ఉంటా. ప్రజల తరపున కొట్లాడి తెచ్చి.
నీ పేరు?
నా పేరు తుమ్మల రవి రాణి, తుమ్మల రాణి రవి. ప్రజల పక్షాగా ఉండి సైడ్ డైర్లు కానీ నీళ్లు కానీ ఏది రాకుండా నేను కంపల్సరీ అందరికీ అందుబాటులో ఉంటా. కరెంటు కొంతమంది బజార్లలో కొంత నీళ్ళు ఆగి ఇబ్బంది పడతాను, మాకు రోడ్డు లేదని సుధా కొంతమంది ఇబ్బంది పడి నేను ఓట్లో పోతే సుధా నన్ను అడిగారు. ఆ రోడ్లు సుధా ఖచ్చితంగా నేను నిధులు తెచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని కృషి చేస్తానని చెప్పిన. కొంతమంది కరెంటు సుధా మాకు పోలు లేవు, మేము ఒక రెండు వైర్ల పొడుగు రెండు పోల్ల పొడుగు వైర్లు వేసుకుంటున్నాం, మాకు సుధా అది కావాలని వాళ్ళు కొట్లాడి నాతో అన్నారు. నేను 15 రోజుల వరకే చేపిస్తా వాళ్ళ లైన్ మీద ఇట్లా నేను పిలిపించైనా లేదా మన నగర పంచాయతీ పోయి మనకు వచ్చే వాటతోని వాళ్ళ పోలీసు తెప్పిస్తానని వాళ్ళ మాట ఇచ్చిన. ఇది సుధా నేను కొట్లాడి తెప్పిస్తా. తిక్కటి అని అంటే మీ ముదిరాజు తిక్కటియం, ముదిరాజు ఓట్లన్నీ నీకే పడతాయని మమ్మల్ని కించపరిచిండు. ఇవాళ అదే బలంతో నిలబడి అందరికీ మొక్కుకుంటూ పోయి ఇవాళ మనం విజయం సాధించాం. మన ముదిరాజును చూసి మనం కనుక నామినేషన్ వేస్తే ఎదటి క్యాండిడేట్ భయపడే ప్రయత్నం ఇప్పటికే భయం వచ్చింది వాళ్ళకు. మనం అంటే ఏందో తెలుసు, ఇంకా సుధా భయం దొరకకూడదాం. నేను కాకుండా ఎంత పేదోని నిలబెట్టినా,
జై ముదిరాజ్, జై ముదిరాజ్,
ఎంత పేదోళ్ళని నిలబెట్టినా మనం ఖచ్చితంగా కట్టు మీద ఉండి మన పేదోడైనా పర్వాలేదు, మన తమ్ముడు అనుకోవాలి, మన అన్న అనుకోవాలి, మన అక్క అనుకోవాలి, మన చెల్లి అనుకోని మనం నిలబెట్టుకొని మన గెలుపును మనం గెలిపించుకున్నప్పుడు మన చాలా నిధులు మనోడు మనకు వచ్చే నిధులు ఖచ్చితంగా కొట్లాడి తెస్తాడు. వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చేది వాళ్ళ ఇంటికి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే నిధులు మనకు వచ్చే వాటా మనకు వస్తుంది. ఆయన గెలిస్తే ఏం చేస్తాడు అంటాడు, ఈయన గెలిస్తే ఏం చేస్తాడు, మనకు వచ్చే వాటని మనం పట్టుకొస్తాను. వాళ్ళు తెచ్చేది కాదు వాటా, ఖచ్చితంగా మనకు వచ్చే వాటా ఉంటుంది. మన ఊరు తరపున వచ్చిన వాటా మనం మన ఊళ్ళో మనం కృషి చేసుకుంటాం. మనకు వచ్చిన బాపతి అన్ని ప్రతి ఒక్కటి మన నగర పంచాయతీలో మనకు వస్తుంది. వాళ్ళకి ఎంత వస్తుందో మనకు ఎంత వస్తుంది వాటా. మనకు రాదని కాదు, అది ఎంత పేదలు ఉన్నా మనం గెలిపించుకోవాలి కరెక్ట్గా ఉండి. ఇవాళ ఏమంటారు, ఉన్నోళ్ళు గెలిపిస్తామన్నారు. సపోజ్ అధికార పార్టీ ఉన్నోన్ని గెలిపిస్తాను, డబ్బు ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని మాట్లాడారు. కానీ నేను డబ్బు కాదు, ప్రజల సేవ చేసేందుకు నేను ముందుకు బయలుదేరిపోయినా. నేను వ్యవసాయం కుటుంబంలో
జై జై ముదిరాజ్,
వ్యవసాయం కుటుంబంలో పుట్టి
జై ముదిరాజ్. తుమ్మల రవి గారి నాయకత్వం రాణి గారిది. వర్ధిల్లాలి. జై ముదిరాజ్.
నేను వ్యవసాయం కుటుంబంలో పుట్టి చిన్న చిన్నకారు సన్నకారు రైతుతోని చిన్న చిన్న కట్టం చేసుకుంటా ముందుకెళ్ళి ఇయ్యాడు రోజులు ఒక్కసారన్నా చేద్దాం, ఒక్కసారన్నా మన ముదిరాజు కావాలని ఇంటింటికి పోయి మా అక్కలను, మా చెల్లెలను, మా తమ్ములను, మా మరదలను అందరికీ దండం పెట్టుకుంటా ప్రతి వార్డుకు ప్రతి ఇంటికి మొక్కుకుంటా మీరు నాకు ఓటే రావా, ఈసారి మన ముదిరాజు కావాలని మొక్కి వాళ్ళు దీవెనిస్తేనే ఇలా పయల పచ్చంగా నేను ఖచ్చితంగా నిలబడి ఏ పనైనా నేను చేస్తానని చెప్తున్నా.